కొవ్వూరు రైల్వేస్టేషన్ లో హాల్ట్లను పునరుద్ధరణ చేయాలని కోరుతూ చేస్తున్న ఉద్యమంలో ఇప్పటి వరకు 5000 పోస్ట్ కార్డులను రైల్వే అధికారులకు పంపించడం జరిగిందని కొవ్వూరు రైల్వే పరిరక్షణ సమితి సభ్యులు తెలిపారు. కొవ్వూరు దీప్తి స్కూల్ విద్యార్థులు వ్రాసిన పోస్ట్ కార్డులను శనివారం సమితి సభ్యులకు అందజేశారు.
కొవ్వూరు రైల్వే స్టేషన్ మీ అందరికీ తెలుసు కదా, కొవ్వూరు రైల్వే స్టేషన్
కోవిడ్ కు ముందు కొవ్వూరు రైల్వే స్టేషన్లో ఆగిన రైళ్లను పునరుద్ధరించాలని కోరుతూ వివిధ రకాలుగా నిరసనలు తెలుపుతున్నామన్నారు.
చూసారా మీరందరూ? ఓకే, ఆ కొవ్వూరు రైల్వే స్టేషన్లో మనకు ఏదైతే కరోనా వచ్చిందో, కరోనాకు ముందు 34 రైళ్లు ఆగేవి.
హాల్ట్ల పునరుద్ధరణ జరిగే వరకు నిరసనలు తెలుపుతామన్నారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు రైల్వే పరిరక్షణ సమితి సభ్యులు VT Wilson Raju, Y Srinivas, Rammohanarao, KV Ramana, KS Raju, Alam Ramesh, Ravikumar, Deepti school correspondent B Pranay పాల్గొన్నారు.
ఇప్పుడు వచ్చేటప్పటికి కేవలం 10 trains మాత్రమే ఆగుతున్నాయి. కాబట్టి ఒకసారి మళ్ళీ ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ కూడా. Good clap. Thank you sir, thank you very much, thank you, thank you very much. Kovvur railway station పరిరక్షణ సమితి ఏదైతే ఉందో, మరి ఆ సమితి ఇంతవరకు ఒక సంవత్సర కాలం నుండి కొవ్వూరు రైల్వే స్టేషన్లో ఏవైతే మనకు కరోనాకు ముందు ఆగిన 34 ట్రైన్స్ని కూడా ఇవాళ 10 ట్రైన్సే ఆగుతున్నాయి. కాబట్టి మిగిలిన 24 ట్రైన్స్ కూడా ఆపాలనే ఒక ఉద్యమాన్ని మేము ఒక సంవత్సరం నుంచి చేస్తున్నాము. మరి దానిలో భాగంగానే ఇప్పటి వరకు ఒక 5000 పోస్ట్ కార్డులు ఏవైతే 5000 పోస్ట్ కార్డులు మేము రైల్వే మినిస్టర్, యూనియన్ రైల్వే minister గారికి మన పాఠశాలల విద్యార్థులు, అదేవిధంగా ప్రజలు, అదేవిధంగా కాలేజీ విద్యార్థుల చేత రాయించి తప్పకుండా మన కొవ్వూరు స్టేషన్కి మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాము. దానికి ముందు 3000 సంతకాలు ప్రజల నుండి సేకరించాము. ఆ 3000 సంతకాల సేకరణ అనంతరము ఆ సంతకాల సేకరణ ఫైల్ని కూడా మనము రైల్వే మినిస్టర్ గారికి, ఎంపీ గారికి అందజేయడం జరిగింది. అదే సందర్భంగా ఎవరైతే మన రాష్ట్ర మంత్రి గారు నారా లోకేష్ గారు ఉన్నారో, ఆయన ప్రతి సమస్యను వినడానికి పెట్టుకున్న ఒక ఏదైతే మనం ఒక ఆఫీస్ లాంటిది పెట్టుకున్నారు ఆయన. ఆ ఆఫీస్కి ఒక మెయిల్ అడ్రస్ ఇచ్చారు మనకి. ప్రజాగళం అనే ఒక కార్యక్రమాన్ని ఆయన చేపట్టారు. దానికి కూడా మనం నారా లోకేష్ గారి యొక్క అకౌంట్కి మనం ఏం చేసామంటే 500 మెయిల్స్ పంపడం జరిగింది. మన సమితి సభ్యులైతేనే, మన కొవ్వూరులో ఉన్న స్థానికంగా ఉన్న ప్రజలైతేనే అందరూ కూడా ఒక 500 మెయిల్స్ కూడా పంపడం జరిగింది. ఈ విధంగా 3000 పోస్ట్ కార్డులు, 3000 సంతకాలు, 5000 పోస్ట్ కార్డులు, 500 మెయిల్స్ కూడా మనం పంపించాము. మరి ఈ సందర్భంగా ఏవైతే మనం ట్రైన్స్ అన్నీ ఉన్నాయో ఈ ట్రైన్స్ 24 ట్రైన్స్ కూడా మళ్ళా మనకు ఆగాలనే ఉద్దేశంతో ఇటీవల ఎంపీ గారిని 1-2 సార్లు మేము కలవడం జరిగింది. అదేవిధంగా ఇటీవల పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారిని కూడా కలిస్తే ఆయన కూడా తన వంతు కృషిగా ఎవరైతే మనకి పైన 5గురు అధికారులు అదేవిధంగా మంత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆయన కూడా లెటర్లు రాసి పంపడం జరిగింది. దానికి ముందు మన స్థానిక ఎమ్మెల్యే గారు ముప్పిడి వెంకటేశ్వరరావు గారు కూడా లెటర్స్ రాయడం జరిగింది. అదేవిధంగా మనము ఈ సందర్భంగా గతంలో కూడా మనము శ్రీనివాస వర్మ గారు నర్సాపురం ఎంపీ మరియు మినిస్టర్ గారిని కూడా కలవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏలూరు ఎంపీ గారిని కూడా మనం రిక్వెస్ట్ చేసాము. వారిని కూడా మన ట్రైన్స్ ఆపడం కోసం ఈ కార్యక్రమాన్ని మనం రైల్వే మినిస్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళమని అడిగాము. ఆయన కూడా తప్పకుండా సహకరిస్తానని మనకి ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా కోరుకునేది మరలా ఈ చౌకైన రవాణా సౌకర్యం మనకు మళ్ళీ లభించాలి. మన కొవ్వూరు నుండి పోలవరం వరకు ఉన్న 5 మండలాల్లో ఉన్న ప్రజలు ఎవరైతే 4 లక్షల మంది ఉన్నారో ఆ 4 లక్షల మంది కూడా ఈ సౌకర్యాన్ని పొందాలి. 1,12,000 మంది కుటుంబాలు మనకి ఇక్కడ ఉన్నట్టుగా మనం డేటాలో చూస్తున్నాము. 1022 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ రైల్వే స్టేషన్ యొక్క క్యాచ్మెంట్ ఏరియా ఉంది. ఇవన్నీ కూడా మనం పైనున్న ఎంపీ గారికి అదేవిధంగా మినిస్టర్ గారికి కూడా తెలియజేశాము. తప్పకుండా మనకు మినిస్టర్ గారి నుండి సానుకూల స్పందన వస్తుందని మనం అందరం కూడా అనుకుంటున్నాము. మన కొవ్వూరు, మన కొవ్వూరు, మన కొవ్వూరు, మన కొవ్వూరు.